Hello Andi, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. Welcome back to our channel Mani's world. ఈరోజు Friday vlog అయితే చేస్తున్నానండి. ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి అబ్బా. రీసెంట్గానే స్టార్ట్ చేశాను, సపోర్ట్ చేయండి మన ఛానల్ని అయితే. ఇట్లాంటి ఫుల్ వీడియోస్, షార్ట్ వీడియోస్, కొంచెం ఫన్నీ వీడియోస్, అట్లాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి. కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా మందైతే, అందులో కొంచెం వర్క్ అవన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. ఇంకా నిన్న ఈరోజు సెలవులు అనమాట. క్రిస్మస్కి సెలవులు ఇచ్చారు 2 డేస్ కూడా. స్కూల్ ఉన్నప్పుడేమో పొద్దున్నే లేకరు, స్కూల్ లేనప్పుడు పొద్దున్నే లేచి విసిగిస్తూ ఉంటారు. సెలవులే అనేసి కొంచెం లేటుగా లేచామన్నమాట. కొంచెం ఇప్పుడే ఎండబాటు వస్తుంది. ఇక వీడైతే లేచిన కాంచి బయటనే ఉంటాడండి. గ్లాస్ ఫిట్ చేయలేదు ఇంకా, వాళ్ళు రమ్మంటే అసలు రావట్లేదండి, లెక్క కూడా చేయట్లేదు. నిన్ననే వచ్చారు, 1 మంత్ నుంచి అడుగుతుంటే. ఇక నిన్న వచ్చి అడ్వాన్స్ తీసుకొని వెళ్ళారనమాట. 52,000 అడిగారు మొత్తం కలిపి, కూలీతో సహా గ్లాస్తో సహా. మరి తర్వాత ఇంకెంత అడుగుతారో తెలీదు. అయితే ఇక పొద్దున కూడా వచ్చి మెజర్మెంట్స్ తీసుకొని వెళ్ళారండి. వెనకమాల ఉన్న వర్క్ చేస్తున్నారు వాళ్ళు కూడా, ఇల్లు కడుతున్నారండి. వాళ్ళు మాత్రం చక్కగా ఏ వర్క్ వాళ్ళు ఆ వర్క్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. మేమేంటో బతిలు నడించుకోవాల్సి వస్తుంది. మరి అసలుకి చేసేదేం లేదు, వర్క్ అయిపోయిన దాకా మెలకుండా ఉండటం తప్ప. వేరే వాళ్ళని పిలిచామనుకోండి ఇప్పుడు ఇంకా అమౌంట్ ఎక్కువ అడుగుతారు. ఇట్లా ఉంది అండి, పని చూపిస్తుంటే ఇట్లా చేస్తున్నారు వాళ్ళు. ఇక మనం ఏం చేసేదేం లేదు. కానీ ఇక పొద్దున్నే ఇక పిల్లలు నేను బయట కూర్చొని ఎండలో ఇంకా తలకి ఆయిల్ పెట్టుకొని అమ్మాయికి అయితే జడ వేసేసాను. ఇంకా టిఫిన్ సెక్షన్ ఏం పెట్టుకోలేదండి నేనైతే. నైట్ వేసా కానీ టిఫిను. గోల చేయకాకండి ప్లీజ్ సాయిప్రియ, రీసౌండ్ వస్తుంది ఇంట్లో. ఇకైతే రాత్రి దిబ్బరొట్టెలు వేసుకోమంటే వేసేసానండి, అది అయిపోయింది. ఇక మేము ముగ్గురమే కదా ఇంకా అనేసి టిఫిన్ తెప్పించుకున్నాం బయట నుంచి. ఇక నేను కూడా ఆయిల్ పెట్టేసుకొని ఇక ఇంట్లో పని ఏం చేయలేదండి, ఇప్పుడు స్టార్ట్ చేయాలి. ఈరోజు డబల్ వర్క్ అయింది నాకైతే, చూపిస్తానండి అది. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి అబ్బా, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరీ మరీ అడుగుతున్నాను అనుకోవద్దు, సపోర్ట్ చేయండి. ఇకైతే ఇంట్లో అంతా కూడా కసువంతా ఊడ్చేసానండి. అంతకుముందు చక్కగా ఒక గది, ఒక పంచ, ఒక వంటగది, ఆ మూడు కూడా క్లీన్ చేసుకొని, అది చిన్నదేలండి, చక్కగా మీటింగ్కి వెళ్ళిపోయేదాన్ని. పిల్లలు వెళ్ళిపోగానే ఎప్పుడుకో వర్క్ చేసుకునేదాన్ని. ఇప్పుడు ఏమో అమ్మ ఇంట్లో వర్కే సరిపోతుంది, బయటనే కూర్చొని కూడా కూర్చోట్లేదండి. కింద ఉంటే కిందే ఉండాలనిపిస్తుంది, పైన ఉంటే పైనే ఉండాలనిపిస్తుంది. అలా ఉంది నాది. ఇంకా చేసేది ఏం లేదు, కానీ మనం తర్వాత కొంచెం 2 నెలలు ఇక కష్టపడాలి ఇట్లానే. ఇక కిచెన్లో వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నానండి. కొంచెం 2 గిన్నెలు ఉంటే అమ్మ పొద్దున్నే అన్నం వండుకొని తీసుకెళ్ళింది, 4 పూటల పనికి వెళ్ళిందండి. కర్రీస్ ఏమి ఇంక వండే పని లేదు. నేనైతే నైట్నే దొండకాయ ఫ్రై అయ్యాను, సొరకాయ పులుసు. అమ్మ ఏమో సొరకాయ పులుసు చేసింది, నేనేమో దొండకాయ ఫ్రై చేశాను. ఇక నేను డబుల్ పని అయిందని చెప్పాను కదా, అమ్మాయి పాలు తెచ్చింది కిందకి వెళ్ళి, అవి హై ఫ్లేమ్లో పెట్టేసినట్టున్నాను. ఇక నేనేమో బియ్యం కడుక్కుందామనేసి కడుక్కుంటున్నాను. ఇక ఇది పట్టించుకుంటా పాల సంగతి మర్చిపోయానండి. అప్పుడు దాకా మనం ఎప్పుడైతే పక్కకి వెళ్ళిపోతామో అప్పుడే బొంగు వస్తాయి, అక్కడ నుంచున్నంతసేపు రావు. అట్లా జరుగుతాయిలేండి అప్పుడప్పుడు. ఇకైతే అదే డబుల్ వర్క్ అయింది. ఇక అదంతా కూడా మళ్ళీ క్లీనింగ్ సెక్షన్ అంతా మళ్ళీ స్టార్ట్ అయింది. ఇక పప్పు కూడా నానేసుకున్నాను టిఫిన్కి అనేసి, ఆ దోశకి నానేసానండి. మిక్సీ ఏం సరిగ్గా పనిచేయట్లేదు, అదిగా ఫ్రిడ్జ్ కూడా లేదు ఎక్కువ నానేసుకోవడానికి. కిందే ఉంది ఫ్రిడ్జ్, వేరే వాళ్ళ ఇంట్లో పెట్టామన్నమాట అప్పుడు ఖాళీ చేసినప్పుడు. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ ఫ్రిడ్జ్ ఉందనేసి ఇంక అట్లానే పెట్టేస్తే పాడైపోద్ది అన్నట్టుగా పక్కింట్లో పెట్టాము వాడుకోమనేసి. అది ఇక తీసుకురావాలి పైకి అయితే. చిన్నదేలండి, తర్వాత చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మార్చుకున్నాము. అయితే పిల్లలకి పాలు కలిపేసి ఇచ్చేసాను. వాళ్ళు పాపం రోజు డైలీ అందట్లేదండి పాలు అయితే. 7:30 కల్లా వెళ్ళిపోతారు కదా, నాకు పాలు పోసేది వాళ్ళు 8:30కి అట్లా పోస్తారనమాట. ఇకైతే ఈరోజు అయితే పాలు మిక్స్ చేసి ఇచ్చేసాను బూస్ట్ వేసేసి. ఇక చూడండి ఎలా అయిందో, పాలన్నీ పొంగిపోయాయి అసలుకి. నేను వచ్చేసి ఇది బీకో రీయూజబుల్ టవల్స్ అయితే వాడుతున్నానండి. 2 మంత్స్ అవుతుంది తీసుకొని కూడా. 5 షీట్స్ వాడుంటాను అంతే, 20 షీట్స్ అలా వస్తాయి. అయితే ఇక బెస్ట్ ఆప్షన్ అండి ఇదైతే, చాలా బాగా యూజ్ అవుతాయి, చాలా బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఎట్లాంటి జిడ్డు మరకనైనా కానీ ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. మనం ఇంట్లో వాడే క్లాత్స్ ఉంటాయి కదా, అవైతే అంత బాగా అబ్జర్వ్ చేసుకోవు, కాకపోతే టైం పట్టిద్ది అనమాట. ఇదైతే వెంటనే అబ్జర్వ్ చేసుకుంటుంది. చూసారా ఇందాక ఇప్పుడు ఎలా ఉందో, చాలా బాగా యూజ్ అవుతుందండి. 100 టైమ్స్ యూజ్ చేసుకోవచ్చు. నేనైతే 5 షీట్సేనండి ఇప్పటికి వాడింది. 2 మంత్స్ అవుతుంది బుక్ చేసుకొని. లింక్ కావాలంటే కామెంట్ చేయండి అబ్బా. ఇకైతే ఎవరైనా యూజ్ అవుతే ఇప్పుడు చాలామంది వాడుతున్నారు ఇవి షీట్స్ అయితే. ఇప్పుడు చూడండి ఇందాకటికి ఇప్పటికి చాలా తేడా వచ్చింది చూసారా. ఇకైతే ఆ పాల గిన్నెలు అవన్నీ ఉంటే క్లీన్ చేసుకున్నాను అనమాట. నేను చెప్పాను కదా అమ్మ సొరకాయ పులుసు వేసిందని, ఈ కర్రీస్ అయితే ఉన్నాయన్నమాట. రైస్ అయితే గ్యాస్ మీద పెట్టేశాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి అబ్బా.
వీడియో ఇంట్రెస్టింగ్గానే ఉంటుందని అనుకుంటున్నాను నేనైతే. రోజు ఇట్లాంటి వీడియోసే రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా పిల్లలకి టీవీ లేకపోయే తలకే ఆ ఫోన్కి అసలుకి ఇంకా అటాచ్ అయిపోయారు. ఈ పిల్ల అమ్మాయికి ఏమో ఏదో ఒకటి వర్డ్స్ రాసుకో అని చెప్పాను, వాడేం వింటలేదు అసలుకి. మనకంటుంటే అసలు వినలేండి. వాళ్ళ నాన్న ఉంటే కొంచెం ఎక్కువ చేస్తాడనమాట. వాడేమో ఫోన్ చూస్తున్నాడు. వీళ్ళిద్దరు ఇంకే ఇనే సెలవులు ఇస్తే ఇంతే ఇంక వాళ్ళు. ఇక నేనైతే బట్టలు ఉతికేసి పైన ఆరేసాను. పైన వెల్డింగ్ వర్క్ అయితే జరిగింది నిన్న. వాళ్ళకి అటు వాటికైతే పెయింట్ వేస్తున్నారండి, పెయింట్ అనేవాళ్ళు. ఇంకా వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుస్తా, బాయ్.